బండెనక బండి గట్టి పదహారు బళ్ళు గట్టి ఏ బండిలో ఉన్నావమ్మో మాయమ్మ కనకదుర్గ, ఏ బండిలో ఉన్నావు తల్లు మాయమ్మ విజయదుర్గ. బండెనక బండి గట్టి పదహారు బళ్ళు గట్టి ఏ బండిలో ఉన్నావమ్మో మాయమ్మ కనకదుర్గ, ఏ బండిలో ఉన్నావు తల్లు మాయమ్మ విజయదుర్గ. ముత్తైదులంతా చేరి నీ పూజ చేసినారు, ముత్తైదులంతా చేరి నీ పూజ చేసినారు, ముత్తైదులంతా కలిసి నీ నోము నోచినారు, ముత్తైదులంతా కలిసి నీ నోము నోచినారు, నీ పూజ చేసినారు, నీ నోము చేసినారు, నీ పూజ చేసినారు, నీ నోము చేసినారు. కాపాడరావమ్మ కరుణించి బ్రోవవమ్మ, కాపాడరావమ్మ కరుణించి బ్రోవవమ్మ. బండెనక బండి గట్టి పదహారు బళ్ళు గట్టి ఏ బండిలో ఉన్నావమ్మో మాయమ్మ కనకదుర్గ, ఏ బండిలో ఉన్నావు తల్లు మాయమ్మ విజయదుర్గ. మా ఆడపడుచులంతా నీ సేవ చేసినారు, మా ఆడపడుచులంతా నీ సేవ చేసినారు, భక్తులంతా కలిసి నీ భజన చేసినారు, భక్తులంతా కలిసి నీ భజన చేసినారు, నీ సేవ చేసినారు, నీ భజన చేసినారు, నీ సేవ చేసినారు, నీ భజన చేసినారు. కాపాడరావమ్మ కరుణించి బ్రోవవమ్మ, కాపాడరావమ్మ కరుణించి బ్రోవవమ్మ. బండెనక బండి గట్టి పదహారు బళ్ళు గట్టి ఏ బండిలో ఉన్నావమ్మో మాయమ్మ కనకదుర్గ, ఏ బండిలో ఉన్నావు తల్లు మాయమ్మ విజయదుర్గ. మా పాటలోన నీవే, మా మాటలోన నీవే, మా పాటలోన నీవే, మా మాటలోన నీవే, మా బాటలోన నీవే, మా మనసులోన నీవే, మా బాటలోన నీవే, నా మనసులోన నీవే, మా స్మరణలోన నీవే, మా జపములోన నీవే, మా స్మరణలోన నీవే, మా జపములోన నీవే. కాపాడరావమ్మ కరుణించి బ్రోవవమ్మ, కాపాడరావమ్మ కరుణించి బ్రోవవమ్మ. బండెనక బండి గట్టి పదహారు బళ్ళు గట్టి ఏ బండిలో ఉన్నావమ్మ మాయమ్మ కనకదుర్గ, ఏ బండిలో ఉన్నావు తల్లు మాయమ్మ విజయదుర్గ. ఓలలాడే మాయమ్మ మాయమ్మ కనకదుర్గ, ఓలలాడే మాయమ్మ మాయమ్మ కనకదుర్గ, ఓలలాడే మాయమ్మ రావమ్మ విజయదుర్గ, ఓలలాడే మాయమ్మ రావమ్మ విజయదుర్గ, ఓలలాడే మాయమ్మ మాయమ్మ దుర్గమ్మ, ఓలలాడే మాయమ్మ మాయమ్మ దుర్గమ్మ.
బండెనుక బండి గట్టి పదహారు బళ్ళు గట్టి ఏ బండిలో ఉన్నావమ్మో మాయమ్మ కనకదుర్గ, ఏ బండిలో ఉన్నావు తల్లు మాయమ్మ విజయదుర్గ.